నా పేరు కె అబ్బులు ఏలియాస్ రాజారత్నం, మాజీ ఎంపీటీసీ, బోడిగూడెం పంచాయతీ, కొయ్యలగూడెం మండలం, ఏలూరు జిల్లా. నేను రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలాఖరున ఎన్ విఆర్ఓ రాజేశ్వరరావు ఎన్ విజయ రాజేశ్వరరావుపై ఏలూరు పీజీఆర్ఎస్లో అతని మీద అనేక అభియోగాలపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ గారు కొయ్యలగూడెం తహసీల్దార్ వారికి ఎంక్వైరీ నిమిత్తం ఆదేశించారు. ఆదేశాల మేరకు తహసీల్దార్ వారు వారి యొక్క టీము బృందం ఎంక్వైరీ చేసి బాధితులందరి దగ్గర నుంచి స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి చేసినటువంటి అభియోగాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలని తహసీల్దార్ గారి నివేదిక తయారు చేసి ఆర్డీఓ గారికి అలాగే ఒక కాపీ కలెక్టర్ గారికి కూడా సమర్పించడం జరిగింది. సమర్పించిన ఏడు నెలల వరకు ఎలాంటి చర్యలు లేవు కాబట్టి విషయం ఏమైందని నేను సమాచార హక్కు చట్టానికి దరఖాస్తు చేయడం జరిగింది నివేదిక కోసం. ఆ నివేదిక ఆ సమాచార హక్కు చట్టం ద్వారా నివేదిక తీసుకుని ఆ నివేదిక పట్టుకుని మరి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అన్ని వాస్తవాలని తేలినప్పటికీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు అమ్మగారు అని కలెక్టర్ గారిని అడగగా వెంటనే డిఆర్ఓ గారిని పిలిచి గత విఆర్ఓ మీద వాస్తవాలను తేలితే వెంటనే సస్పెండ్ ఆర్డర్స్ రెడీ చేయండి అని ఆ రోజు చెప్పారు. చెబుతూ మళ్ళీ రీ ఎంక్వైరీకి జంగారెడ్డిగూడెం ఆర్డీఓ గారికి మరి రీ ఎంక్వైరీకి ఆదేశించడం జరిగింది. రీ ఎంక్వైరీలో మళ్ళీ నాతో పాటుగా మరి బాధితులందరినీ కూడా మరి ఆర్డీఓ ఆఫీస్కి పిలిపించి అందరి దగ్గర స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి నాతో పాటుగా అందరి దగ్గర స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి అలాగే ఇతను గతంలో ఎక్కడెక్కడైతే పనిచేశారో అన్ని చోట్ల జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, పోలవరం, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం అన్ని చోట్ల ఇతని యొక్క ప్రవర్తనపై ఇతని ఇతని యొక్క డ్యూటీ విధి ఆరా తీయగా ప్రతి చోట అతని మీద మరి ఎలిగేషన్స్, షోకాజ్ నోటీసులు తీసుకుంటున్నటువంటి సందర్భాన్ని ఆర్డీఓ గారు మా స్టేట్మెంట్స్తో పాటుగా అతని యొక్క గత చరిత్రను కూడా మరి ఇందులో పొందుపరిచి సుమారు పది పేజీలు పైబడి అతని మీద పూర్తి వ్యతిరేకంగా నివేదిక తయారు చేయడం జరిగింది. ఆ నివేదిక ఆర్డీఓ ఆఫీసులో మళ్ళీ ఒక రెండు నెలలు సత్కారం జరిగితే లేట్ లేట్ అయితే ఆ విషయం మీద కూడా మళ్ళీ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. జరిగిన వెంటనే నా ఎదురుగుండానే సెట్లో ఆర్డీఓ గారికి కాన్ఫరెన్స్లో తీసుకుని వెంటనే నా ఎదురుగానే అడిగితే అదే రోజు సాయంత్రం ఆ ఫైలు కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. సబ్మిట్ చేసిన వెంటనే విషయాలు వాస్తవాలను తెలితే అప్పుడు కూడా మళ్ళీ సస్పెండ్ ఆర్డర్స్ రెడీ చేయండి అని మేడం ఆ డిఆర్ఓ గారికి చెప్పడం జరిగింది.
డిఆర్ఓ గారికి ఈ ఫైల్ జంగారెడ్డిగూడెం నుంచి ఆర్డీఓ గారు సబ్మిట్ చేయడం జరిగింది. వెంటనే నేను అప్పటి నుంచి సుమారు కలెక్టర్ గారిని ఇదే విషయమై ఆరు ఏడు సార్లు కలవడం జరిగింది. టోటల్గా నేను పది పదిహేను సార్లు కలిశాను ఈ సంవత్సరంలో. సుమారు పదమూడవ నెల ఇది, పదమూడు పద్నాలుగు నెలలు అయినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మేము విసిగి వేసారిపోయాము. ఒక ఎంపీటీసీగా, మాజీ ప్రజా ప్రజాప్రతినిధిగా నేనే ఈ ఒక నివే నేను చేసినటువంటి అభియోగం వాస్తవాలను తెలిసినప్పుడు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదంటే కలెక్టర్ గారి మీద మాకున్నట్టు అపారమైన నమ్మకం మరి ఒమ్ముకు దారి చేస్తుందని చెప్పేసి తప్పనిసరి పరిస్థితుల్లో నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం మాట్లాడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇదే అదే అట్ the same time నేను డిఆర్ఓ గారికి ఏ వన్ సెక్షన్ మరి అధికారి గారికి కూడా ఫోన్ మాట్లాడితే నా దగ్గరికి వచ్చిన వెంటనే పంపించేశానని డిఆర్ఓ గారు చెప్పారు. నా దగ్గరికి వచ్చిన వెంటనే నేను కూడా ఫార్వర్డ్ చేశాను, కలెక్టర్ గారి టేబుల్ మీదకి వెళ్ళిపోయిందని ఏ వన్ అధికారి గారు చెప్పారు. కానీ ఇది అక్కడి నుంచి కలెక్టర్ గారి టేబుల్ మీదకి వెళ్ళలేదు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. కలెక్టర్ గారి మీద ఉన్నటువంటి ఆ ఒక మంచి అభిప్రాయం ఆ బల్ల మీదకి వెళ్తే ఎలాంటి మరి ఒత్తిళ్ళకి లోనవరు, లొంగరు, ఉన్నది ఉన్నట్టుగా చేస్తారు, ఏదైనా సరే మంచి నిర్ణయం తీసుకుంటారు, మంచి చర్యలు కూడా కొనసాగిస్తారు. ఎవరికి రాజకీయాలకి ఏట్లకి తలొగ్గరని చెప్పేసి ఆవిడ మీద ఉన్నటువంటి మా నమ్మకాన్ని మరి ఒమ్ము కావలసి వచ్చినటువంటి పరిస్థితులు ఆసన్నమైనవి కాబట్టి నేను మీడియా ముందుకు వచ్చాను. మీడియా మిత్రులందరూ కూడా దీన్ని సీరియస్గా భావించి మరి ఈ మీడియా ద్వారా అయినా మరి ఒక దళితుడు కంప్లైంట్ ఇస్తే పదమూడు నెలలు ఏకదాటిగా మరి వెళ్ళవలసి వచ్చింది కాబట్టి ఒక సామాన్య మానవుడు పీజీఆర్ఎస్లో కంప్లైంట్ ఇస్తే న్యాయం జరుగుద్దా అనే దానికి ఇదే ఉదాహరణ అని చెప్పేసి నేను చెప్తున్నాను. నేను మాట్లాడిన ప్రతి ఒక్కదానికి కూడా సాక్ష్యాధారాలు, నివేదిక, రికార్డెడ్ ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇదిగో ఎంఆర్ఓ నివేదిక, ఇది ఆర్డీఓ గారి నివేదిక. ఈ నివేదికలో ఏం పొందుపరుస్తుందో, ఎంఆర్ఓ గారి నివేదికలో ఏం పొందుపరుస్తుందో అన్నీ కూడా నేను విజయవాడ ఎస్సీ కమిషన్కి వెళ్ళాను. ఒక దళితుడు ఫిర్యాదు చేస్తే మరి దాని మీద కూడా మాకు న్యాయం జరగలేదని ఎస్సీ కమిషన్కి వెళ్ళాను. ఎస్సీ కమిషన్కి వెళ్ళినటువంటి మరి ఆ ఎవిడెన్స్ కూడా నా దగ్గర ఉంది. కాబట్టి దీని మీద తదుపరి చర్యలు మీడియా వారి ద్వారా మాకు న్యాయం జరుగుద్దని చెప్పేసి నేను మీడియాను మరి సంప్రదించడం జరిగింది. మీడియా అంటే శివుడు మూడో నేత్రం కళ్ళు తెరిస్తే ఏమవుతుందని అంటారో అలాగే నిఘా నేత్రం మూడో మీడియా అంటే నిఘా నేత్రం. మరి ఈ మీ నిఘా ద్వారా కూడా ఇక్కడ ఏం జరిగింది, కలెక్టర్ గారిని కూడా మిస్లీడ్ చేసి కలెక్టర్ గారి టేబుల్ మీదకే ఫైల్ వెళ్లకుండా ఆపడం వల్ల ఈ చర్యలు చేపట్టలేదా, లేదా కింది ఆ కలెక్టర్ గారి కింది స్థాయి అధికారులు దేనికైనా ప్రలోభాలకు లొంగి తప్పుదోవ పట్టించారా అనేది మరి ప్రశ్నార్థకంగా మారింది. కాబట్టి ఈ మీడియా ద్వారా అయినా సరే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి.
మరి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నా. జై మీడియా. మీడియా మిత్రులందరూ కూడా నేను పాదాభివందనం చేస్తున్నాను. ఇందులో కుల వివక్షత మీద ఉంది, ఇందులో లంచగొండితనం మీద ఉంది, ఇందులో మహిళలతో ద్వంద్వార్థాలతో బిహేవ్ చేసినటువంటి అవి కూడా ఉన్నాయి. అన్నీ కూడా వాస్తవాలని రుజువైనవి. ఆ అభియోగాలు ఏంటో నేను వివరించడానికి మరి సమయం ఎక్కువగా తీసుకుంటున్నాను కాబట్టి అభియోగాలన్నీ దేని మీద ఎలాంటి అతను ప్రవర్తన చేశాడు, అతనికి ముందుగా పనిచేసినటువంటి అధికారి గిరిజనుడు కావడం వల్ల ఆ కుర్చీలో కూర్చోలేదు. రెండు సంవత్సరాలు అతను పనిచేసినప్పుడు కూడా గిరిజనుడు కూర్చున్న కుర్చీలో నేను కూర్చోనని అతను ఇచ్చేశాడు. అదేవిధంగా అతను రెండు సంవత్సరాలు కూడా అటెండెన్స్లో ఒక్కరోజు కూడా సంతకం పెట్టలేదు, ఒక్కరోజు కూడా ఆఫీసులో అడుగు పెట్టలేదు అంటానికి అటెండెన్స్ను కూడా అందులో సబ్మిట్ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ పరిశీలించి మీడియా మిత్రులు మరి మాకు న్యాయం చేయాలని నాతో పాటుగా ఉన్న పదకొండు మంది మరి బాధితులు, ఇందులో సర్పంచ్ బాధితుడు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ నాకు మీడియా ద్వారా న్యాయం జరుగుతుందని నమ్ముతూ మీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. Thank you.